గోవర్ధనగిరి అనే గ్రామంలో నివసించే కమలకి జ్ఞాపకశక్తి చాలా తక్కువ. పొద్దున చేసిన పని సాయంత్రానికి మర్చిపోయేది. దాంతో అందరూ తనని మతిమరుపు కమల అని ఏడిపిస్తూ ఉండేవారు. కమలకి ఉన్న ఆ మతిమరుపు వల్ల తన భర్త అయిన శేషం బాగా ఇబ్బంది పడుతూ ఉండేవాడు.
ఇదిగో కమల, నేను పొలానికి వెళ్తున్నాను. ఇప్పటికే ఆలస్యమైంది. నువ్వొచ్చేటప్పుడు అదిగో అక్కడున్న తాడు తీసుకురా.
అలాగేనండి.
అలాగే కాదు, నీ మతిమరుపుతో మర్చిపోవద్దు, చెప్తున్నాను.
అలాగేనండి, నేను మర్చిపోకుండా తెస్తాను కదా
ఆ, నువ్వు మర్చిపోకుండా తెస్తావా? అది చూస్తాన్లే
అనుకుంటూ శేషం కొన్ని పనిముట్లు తీసుకుని పొలానికెళ్ళిపోయాడు. తర్వాత మధ్యాహ్నమైంది. కాని ఇంకా పొలం దగ్గరికి కమల రాలేదు. శేషం పొలం దగ్గర కమల కోసం ఎదురు చూసి చూసి విసిగిపోయి,
ఈ మతిమరుపుది ఎక్కడికి పోయిందో ఏంటో అసలు. దీనికి నేను చెప్పిన పని గుర్తుందో లేదో. ఇక దానికోసం ఎదురు చూడడం కన్నా నేనే ఇంటికెళ్ళటం మంచిది
అనుకుని శేషం ఇంటికి వెళ్దామని పొలం గట్టు మీదకి రాగా అప్పుడే కమల పొలం దగ్గరికొస్తూ ఉంది. దూరంగా వస్తున్న కమలని చూసిన శేషం,
హమ్మయ్యా, ఇది ఇప్పటికొచ్చింది. ఇంతకీ తాడు తీసుకొస్తుందా లేదా
అనుకుంటూ శేషం దూరం నుండి వస్తున్న కమలని చూస్తున్నాడు. కమల కొద్దిగా దగ్గరికి రాగానే కమల ఒళ్లంతా తాడుతో చుట్టుకొని ఉంది. అది చూసి శేషం ఆశ్చర్యపోయి కమల దగ్గరికి రాగానే,
ఏంటిది కమలా, ఈ తాడేంటి ఇలా ఒళ్ళంతా కట్టుకున్నావు?
మీరే చెప్పారు కదా నేను మర్చిపోతానని, అందుకే మర్చిపోకూడదని ఇదిగో ఈ తాడునిలా ఒళ్లంతా కట్టుకున్నా అంటూ తాడుని తీసి తన భర్త శేషంకిచ్చింది.
ఆహా, నీ తెలివి తెల్లారా. తాడు తెమ్మంటే తాడుని చుట్టుకొని వచ్చావా? ఇంకా నయం, ఇంట్లో ఉన్న కిరోసిన్ తీసుకురమ్మంటే ఒంటి మీద పోసుకొస్తావా ఏంటి?
అబ్బా, మీరెప్పుడూ ఇంతే, గుర్తుపెట్టుకుని తెస్తే ఇలా ఏదో ఒకటంటారు, లేదా మర్చిపోతే మతిమరుపు అని తిడతారు అని నసుగుతూ వెళ్లి పొలం పని చేసుకుంటూ ఉంది కమల. అది చూసిన శేషం,
పొలం పని తరువాత గాని బాగా ఆకలేస్తుంది, కొద్దిగా అన్నం వడ్డించు.
అప్పుడు కమల తడబడుతూ ఉంది. అది చూసిన శేషం,
ఏంటే, నిన్నన్నమే కదా వడ్డించమని అడిగింది, ఎందుకలా కంగారు పడుతున్నావు?
అడగ్గా కమల మెల్లిగా శేషం దగ్గరికొచ్చి తలగొక్కుంటూ, అంటే మీరు నాకు తాడు తెమ్మని మరీ మరీ చెప్పారు కదా, ఆ కంగారులో తాడు మర్చిపోకూడదనుకుని సద్దిమూట తీసుకురావటం మర్చిపోయాను అని తీరిగ్గా చెప్పింది.
అది అనుకున్నానే అనుకున్నాను, ఈ తాడుని అంతలా గుర్తుపెట్టుకొని తెస్తున్నప్పుడే అనుకున్నా ఇదేదో ఒకటి మర్చిపోయే ఉంటుంది అని. మొత్తానికి ఈరోజు నన్ను ఈ ఎండలో భోజనం లేకుండా పని చేయించడానికి సిద్ధమయ్యావు.
అయ్యయ్యో, అలా కాదండి, ఇదిగో ఇప్పుడే నేను ఇంటికెళ్ళి మీకు భోజనం తీసుకొస్తాను
ఏంటి, ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళి భోజనం తీసుకురావాలని గుర్తుపెట్టుకుని మరీ నాకు భోజనం తీసుకొస్తావా? నాకు నమ్మకం లేదే నీ మీద. మధ్యలో ఎవరైనా మాట్లాడితే అన్నీ మర్చిపోయి సాయంత్రం వరకు మాట్లాడుతూనే ఉంటావు. ఏం అవసరం లేదు, నువ్వు పని చేసుకో
అని చెప్పి శేషం ఇంక చేసేదేం లేక అలాగే ఆకలితో రోజంతా పనిచేస్తున్నాడు. ఇలా కమల మతిమరుపు వల్ల శేషం రోజూ ఏదో ఒకలా ఇబ్బంది పడుతూనే ఉన్నాడు. ఇలా ఉండగా ఒకరోజు శేషం తన మిత్రుడైన వేణుతో కలిసి అడవి మార్గం గుండా వెళ్తున్నాడు.
శేషం, నీకు తెలుసా, ఈ అడవి మార్గంలో దోపిడీ దొంగలు చాలా ఎక్కువంట. నీ దగ్గర ఏమైనా విలువైన వస్తువులుంటే జాగ్రత్త
అని వేణు భయపడుతున్నాడు. అది చూసిన శేషం,
వేణు, ఎందుకు అంతలా భయపడుతున్నావు? అయినా మన దగ్గర దోచుకొని తీసుకుపోయేంత బంగారం గాని డబ్బు గాని ఏమున్నాయి చెప్పు? అన్నింటికన్నా ముఖ్యమైనది మన ప్రాణాలున్నాయి కదా. వేణు, నువ్వు ఊరికే భయపడుతున్నావు. మనం ఈ అడవి మార్గం గుండా ఎన్నిసార్లు ప్రయాణించలేదు చెప్పు? ఏ రోజైనా మనం దోపిడీ దొంగల బారిన పడ్డామా? అయినా వాళ్ళు ఊరికే మనల్ని చంపరు
అని శేషం తన మిత్రుడైన వేణుకి ధైర్యం చెప్తూ ఉన్నాడు. అయినాగాని వేణు భయపడుతూనే ఉన్నాడు. అలా వాళ్లు కొంత దూరం వెళ్ళాక వాళ్లకి దూరంగా ఒక మూట కనిపించింది. అది చూసిన శేషం,
వేణు, అదిగో అక్కడ చూసావా, ఏదో మూటలాగా ఉంది
అని చెప్పగా అప్పుడు వేణు ఆ మూటని చూసి,
అవును, అదేదో మూటలా ఉంది. పద వేణు, వెళ్ళి ఆ మూటలో ఏముందో చూద్దాం. అమ్మో, నాకు భయం. అయినా నాకు తెలిసి తెలిసి ఈ దోపిడీ అయినా నాకు తెలిసి ఇది దోపిడీ దొంగల పనే అయ్యుంటుంది. మనకి గాలం వేయడానికి ఇలా మూటని అక్కడ పెట్టారనుకుంటా. అబ్బా వేణు, నేనున్నాను కదా, ఎందుకు నువ్వు అంతగా భయపడతావు
అని చెప్పి శేషం వేణుని తీసుకుని ఆ మూట దగ్గరికెళ్ళి ఆ మూట విప్పాడు. మూటలో కొన్ని బంగారు నగలున్నాయి. వాటిని చూసి వేణు ఎంతో ఆనందంగా,
అమ్మో, ఎన్ని బంగారు నగలో! నేను నా జీవితంలో ఎప్పుడూ ఇంత దగ్గరగా ఇన్ని బంగారు నగలు చూడనే లేదు. మన పంట పండింది శేషం, పద, ఈ మూట తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోదాం
అంటూ చెప్పాడు. అప్పుడు శేషం,
తప్పు వేణు, ఈ మూటనెవరైనా పారేసుకుని పోయారేమో. మనం వాళ్ళని పట్టుకుని ఈ మూట అప్పగిద్దాం. శేషం, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇన్ని బంగారు నగలు ఇచ్చేస్తావా? అవును, మనది కాని సొమ్ము మనకెందుకు చెప్పు? మనది కాదని ఎవరన్నారు చెప్పు? సరే, ఒక పని చేద్దాం. ఈ మూటని మనం తీసుకెళ్ళి కొన్ని రోజులు చూద్దాం. ఎవరు కూడా ఈ మూట గురించి రాకపోతే మనం ఈ నగలు పంచుకుందాం
అని చెప్పి వేణు శేషు నొప్పించాడు. తర్వాత వేణుకి ఒక ఆలోచనొచ్చింది.
అమ్మో, ఇప్పుడు ఈ బంగారు మూటని నేను తీసుకెళ్తే దారిలో దోపిడీ దొంగలు అడ్డగించి నన్ను చంపి ఈ నగలు తీసుకెళ్తారు కావచ్చు
అని ఆలోచించి,
శేషం, ఒక పని చెయ్యి, ఈ బంగారు నగల మూట నువ్వే తీసుకెళ్ళు. 10 రోజుల తరువాత ఎవరూ రాకపోతే ఇద్దరం పంచుకుందాం
అన్నాడు వేణు. అందుకు శేషం అంగీకరించి ఆ బంగారు నగల మూటని తన ఇంటికి తీసుకెళ్లి తన భార్య అయిన కమలకిస్తూ,
కమల, ఈ మూట వేరే ఊరి అతనిది. అతనికి తిరిగి మళ్ళీ 10 రోజుల తరువాత ఇవ్వాలి. అంతవరకు దీన్ని భద్రంగా దాచు. పొరపాటున కూడా నువ్వు ఈ మూట గురించి మర్చిపోవద్దు
అంటూ శేషం తన భార్యకి మరీ మరీ మరచిపోవద్దని చెప్పి ఆ బంగారు నగల మూట ఇచ్చాడు. ఇంట్లో పెట్టిన వాటిని ఎలా మర్చిపోతానండి నేను అని చెప్పి మూట తీసుకుని వెళ్ళి ఒక చోట దాచిపెట్టింది. తర్వాత 10 రోజులు శేషం ఆ నగల మూట ఎవరిదా అని వెతకటం మొదలెట్టాడు. కాని ఎన్ని రోజులైనా కూడా ఆ మూట ఎవరిదో తెలియలేదు. అప్పుడు వేణు,
శేషం, ఇంకా ఎన్నాళ్ళనిలా వెతుకుతాను చెప్పు. ఆ భగవంతుడే మన కోసం ఆ బంగారు నగలు భూమి మీదకి పంపించుంటాడు. వేణు, పరుల సొమ్ము మహాపాపం. ఇంకా కొన్ని రోజులు చూద్దాం
అంటూ శేషం వేణుకి నచ్చజెప్తున్నాడు. అప్పుడు వేణుకి ఒక ఆలోచనొచ్చింది. వెంటనే శేషం దగ్గరికి వెళ్ళి,
శేషం, ఆ మూటెవరిదో తెలిసింది. రేపు అతను ఆ మూట పడిన చోటు దగ్గరికి వస్తానని చెప్పాడు
అంటూ వేణు చెప్పాడు. అప్పుడు శేషం చాలా సంతోషంగా,
ఆహా, ఎంత మంచి మాట చెప్పావు వేణు. చెప్పాను కదా నీకు అతను మనకి దొరుకుతాడని.
అలా ఇద్దరూ రేపు ఏ సమయానికి అడవికి వెళ్లాలో మాట్లాడుకున్నారు. శేషం చాలా సంతోషంగా ఇంటికెళ్ళి,
కమలా, కమలా, మొన్న నీకిచ్చిన ఆ మూటివ్వు.
ఏ మూటండి, మీరు నాకెప్పుడు మూటివ్వలేదే? అప్పుడు శేషం ఉలిక్కిపడి,
ఒసై ఒసై, ఇది మర్చిపోవడానికి సమయం కాదే. ఆ మూటలో ఎన్ని బంగారు నగలున్నాయో తెలుసా? పైగా అది మనది కూడా కాదు. ఒకసారి గుర్తు తెచ్చుకోవే, ఆ మూటనెక్కడ పెట్టావో
అంటూ శేషం తన భార్య కమలని బ్రతిమాలాడు. కమల ఎంత ప్రయత్నించినా తనకేమీ గుర్తురాలేదు. అవునండి, మీరు నాకొక మూట ఇచ్చినట్టు గుర్తుంది, కాని అదెక్కడ పెట్టానో మాత్రం మర్చిపోయానండి అంటూ చెప్పింది కమల. దాంతో శేషం ఇల్లంతా వెతికి చూశాడు. కాని ఎక్కడా కూడా తనకా మూట కనిపించలేదు. ఇక చేసేదేం లేక ఇదే విషయం చెప్పడానికి అడవి మార్గం గుండా వెళ్తున్నాడు. అలా కొంత దూరం వెళ్లేసరికి శేషం మీద ముసుగులు ధరించి కొంతమంది దాడి చేశారు.
ఎక్కడ రాని దగ్గరున్న మూట? నా దగ్గర ఏ మూట లేదు. ఏ మూట లేదా? నువ్వు అబద్ధం చెప్తున్నావు. నీ దగ్గర బంగారు నగల మూటుండాలి కదా, ఎక్కడరా
అంటూ అందరూ శేషం మీద దాడి చేస్తుండగా శేషం వారి నుండి తప్పించుకుని ఒక చెట్టు దగ్గర దాక్కున్నాడు. అప్పుడు దొంగలు ముసుగులు తొలగించగా అందులో వేణు ఉన్నాడు.
వేణు, ఆ శేషం దగ్గర మూట లేదు, ఏదీ లేదు.
లేదురా, నేనింత పథకం వేసింది ఆ మూట కోసమే. వాడికి ఆ మూట తీసుకురమ్మని చెప్పాను
అంటూ తను వేసిన పథకం గురించి చెప్పగా అది విన్న శేషం,
అమ్మ వేణు, నా మీద ఇంత పథకం వేస్తావా? అమ్మో, నా భార్య మతిమరుపుతనం ఈరోజు నాకెంతో మేలు చేసింది. లేదంటే ఈరోజు నా ప్రాణాలు గాల్లో కలిసేవి కావచ్చు
అనుకుని అక్కడి నుండి ఇంటికెళ్ళి తన భార్యకి జరిగిన విషయమంతా చెప్పాడు.
కమలా, ఈరోజు నీ మతిమరుపే నా ప్రాణాలు కాపాడింది. ఇంకెప్పుడు నిన్ను మతిమరుపని తిట్టను
అని చెప్పాడు శేషం. చిన్నరామన్నపల్లి అనే ఊరిలో సీతయ్య లచ్చమ్మ అనే దంపతులుండేవాళ్లు. వాళ్లకి 10 ఏళ్ల కూతురుంది. పేరు చాందిని. సీతయ్య లచ్చమ్మ దంపతులు తమకున్న కొద్దిపాటి పొలాన్ని సాగు చేసుకుంటూ అలా వచ్చిన డబ్బుతో జీవనం సాగిస్తూ చాందినిని చదువు కోసం ప్రభుత్వ బడికి పంపిస్తుంటారు. చాందిని బడి పంతులు చెప్పే పాఠాలు శ్రద్ధగా వింటూ బుద్ధిగా చదువుకుంటుంది. తెలివిగా ఉంటూ మంచి మార్కులు తెచ్చుకునేది. పంతుళ్ళు ఎంతగానో మెచ్చుకునేవాళ్లు. ఓ రోజున సీతయ్య లచ్చమ్మ దంపతులు దిగులుగా ఇంటి బయట అరుగు మీద కూర్చుని బాధగా మాట్లాడుకోవటం ఇంట్లోనే చదువుకుంటున్న చాందిని వింటుంది.
నేనొక్కడినే రాత్రంతా మన పొలం గట్టున ఉన్న చెట్టు కింద దీపం పెట్టుకుని మంచంలో కూర్చునే ఉన్నాను లక్ష్మి. దయ్యం రాలేదు, భూతము రాలేదు, కానీ ఏడుపు మాత్రం వినిపించింది. ఎవరని ఎంత అడిగినా ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూనే ఉంది, కానీ ఏమీ చెప్పలేదు.
మీరు గమనించారో లేదో, మనకి సమస్య మనం పొలం చుట్టూ ఉన్న చెట్లని కొట్టేసినప్పటి నుండే వస్తుంది.
అదేంటి లక్ష్మి, నేను చెట్లు కొట్టించి పెద్ద తప్పు చేశానా?
తమరికి తెలియట్లేదా? నేను చెప్పటం ఎందుకు?
పొలం చుట్టూ చెట్లన్నీ గుబురుగా ఉండటం వల్ల పట్టపగలు కూడా భయం కాబట్టే కూలి వాళ్ళని రమ్మని చెప్తే, వామ్మో మేము రాము, పొలం చుట్టూ చెట్లే ఉంటాయి, భయం అవుతుందని చెప్పి వచ్చేవాళ్ళు కాదు. దాంతో మన పొలం గట్టున ఉన్న చెట్టుని వదిలిపెట్టి మిగతా చెట్లని కొట్టించాను. అది తప్పెలా అవుతుంది లక్ష్మి?
ఈ కూలివాళ్లు అప్పుడు పనికి రమ్మంటే చెట్లున్నాయని భయమని చెప్పారు. ఇప్పుడు పనికి రమ్మని పిలుస్తుంటే వామ్మో మీ పొలం దగ్గర ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుంది, అది దయ్యమే, పనికి రాము, పనికొస్తే ఆ దయ్యం మమ్మల్ని చంపేస్తుంది, మేము రామంటే రామంటున్నారు.
అదే లక్ష్మి, ఇప్పుడేం చెయ్యాలో అర్థం కావట్లేదు
అని అంటుండగా చాందిని ఇంట్లో నుండి వాళ్ళ దగ్గరికి వచ్చింది. నాన్న, నన్ను పొలం దగ్గరికి తీసుకెళ్ళు. మీ మాటల్ని బట్టి చూస్తుంటే నాకొక విషయం అర్థమైంది.
ఏంటి తల్లి అది?
మన పొలం దగ్గర ఏడుస్తున్నది ఎవరో కాదు నాన్న, గట్టున ఉన్న చెట్టు.
చెట్టేడవడమేంటి తల్లి, విడ్డూరం కాకపోతే?
ఇందులో విడ్డూరమేం లేదు నాన్న. ప్రాణం జీవం ఉన్న ప్రతి జీవికి కష్ట సుఖాలు కన్నీళ్లు ఉంటాయని మా బడిపంతులు గారు చెప్పారు.
అది శానా తప్పు బిడ్డ, సెట్లేడవటమేంటి? ఇదేనా బడి పంతులు చెప్తుంది? పద, రేపు నేను బడికొస్తాను, పంతులతో మాట్లాడతాను.
నాన్న, నువ్వే ఒకసారి చెట్టు పచ్చగా ఉంటే ప్రాణంతో ఉన్నట్టు తల్లి, పూర్తిగా ఎండిపోయి ఉంటే ప్రాణం లేనట్టు అని చెప్పావు కదా, గుర్తుందా?
అప్పుడు నువ్వు చిన్నగా ఉన్నావు. పదే పదే చెట్టుని చూపించి చెట్టు గురించి చెప్పు నాన్నా అని అడిగేదానివి. నేనలా చెప్పాను తల్లి.
నాన్న, నువ్వెలా చెప్పినా ఏ ఉద్దేశంతో చెప్పినా చెట్టుకి ప్రాణం ఉంటుంది. అప్పుడే పచ్చగా జీవిస్తూ ఉంటుంది. ప్రాణం లేకపోతే ఎండిపోతుంది, అంటే చనిపోయిందన్నమాట అని చాందిని చెప్పగానే,
నేనలా ఊళ్ళోకెళ్ళి కూలి వాళ్ళెవరైనా వస్తారేమో అడిగి చూస్తాను. ఎవరూ రాకపోతే మన ముగ్గురం వెళ్ళి పంట కోసుకుందాం.
సరేనయ్యా అని లచ్చమ్మ చెప్పగానే సీతయ్య ఇంటి నుండి వెళ్ళిపోతాడు. అమ్మా, మనం పొలం దగ్గరికి పోదామా? ఇప్పుడెందుకు తల్లి? మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తుంటే అక్కడ ఏడుస్తుంది దయ్యం కాదు, భూతం అసలే కాదు, మాయా రాక్షసుడు కాడు. మరేంటి తల్లి? మన పొలం గట్టున ఉన్న చెట్టు అయ్యుంటుందమ్మా. నాకెందుకు ఆ చెట్టే ఏడుస్తున్నట్టుగా అనిపిస్తుంది. నన్నొకసారి పొలం దగ్గరికి తీసుకెళ్తే నేను ఆ చెట్టుతో మాట్లాడతాను. అయ్యో తల్లి, చెట్లకి జీవం ప్రాణమున్నాయంటే నమ్మాను. కానీ చెట్లు కూడా మాట్లాడటమేంటి, ఏడవటమేంటి, వాటికి బాధ కలగటమేంటి? నాకేం అర్థం కాకుండా ఉంది తల్లి. నన్ను పొలం దగ్గరికి తీసుకెళ్ళమ్మా, అందరికీ అర్థమయ్యేలా నేను చెప్తాను అని చాందిని పట్టుబట్టడంతో ఇక తప్పేలా లేదని లచ్చమ్మ తన కూతురు చాందినిని తీసుకుని పొలం గట్టున ఉన్న చెట్టు దగ్గరికి వెళ్తుంది. లచ్చమ్మ ఆ చెట్టుని చూపిస్తూ, ఇక్కడే తల్లి, మేమన్నం తింటున్నప్పుడు ఆ చెట్టు కిందకొచ్చి సేద తీరుతున్నప్పుడు ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. చుట్టుపక్కల చూస్తే ఏడుస్తున్న వాళ్ళెవరూ కనబడేవాళ్లు కాదు. కొందరు దయ్యమని, మరికొందరు భూతమని మన పొలం దగ్గరికి వచ్చేవాళ్లు కాదు. ఇప్పుడు ఎంత బ్రతిమాలినా రావట్లేదు. నేను తెలుసుకుంటా నాగమ్మా అని చాందిని దిక్కులు చూస్తుండగా ఏడుపు శబ్దం వినిపిస్తుంది. లచ్చమ్మ కంగారు పడుతుంది అయోమయంగా. విన్నావా తల్లి, ఏడుపు వినిపిస్తుంది? అవునమ్మా, నాకు కూడా వినిపిస్తుంది అని చాందిని చెట్టు దగ్గరికెళ్ళి చెట్టు మీద చెయ్యి వేసి, చెట్టు తల్లి, ఏడుస్తున్నది నువ్వేనని నాకు అర్థమైంది. నువ్వెందుకు ఏడుస్తున్నావో తెలుసుకోవడానికి నేనొచ్చాను. నీకెందుకు బాధ కలిగిందో చెప్పు తల్లి అని అనగానే చెట్టుకు ముఖం ప్రత్యక్షమైంది. కళ్ల నుండి కన్నీళ్లు కారుతున్నాయి. లచ్చమ్మ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఊరుకో, నేనొచ్చాను కదా, నీ బాధ మొత్తం నాకు చెప్పు అని చాందిని చెట్టు తల్లి కన్నీళ్లు తుడిచింది. చెట్టు సంతోషించింది.
చాలా సంతోషం తల్లి, నా ఏడుపు విని నాకు బాధ కలిగిందని అర్థం చేసుకుని వచ్చావు. నా కన్నీళ్లు తుడిచావు. ఇప్పుడు నాకు నమ్మకం కలిగింది, నువ్వు ఖచ్చితంగా నా బాధని తీరుస్తావని.
చెప్పు చెట్టు తల్లి, నీ బాధని నేను ఖచ్చితంగా తీరుస్తాను.
ఈ పొలం చుట్టూ నా చుట్టూ చాలా చెట్లుండేవి. మేమంతా ఒక కుటుంబంలా కలిసిమెలిసి ఉండేవాళ్లం. కబుర్లు చెప్పుకునేవాళ్లం, నవ్వుకునేవాళ్లం. కష్టమొచ్చినా దుఃఖమొచ్చినా అందరూ పంచుకునేవాళ్లం. ఇప్పుడు చూడు, నా కుటుంబం లేక నేను ఒంటరిగా ఉన్నాను
అని చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంది. చాందినికి బాధేసింది.
ఇప్పుడు నేను ఎవరితో మాట్లాడాలి? ఎవరితో నవ్వుకోవాలి? ఎవరితో ఆడుకోవాలి? ఎవరితో పాడుకోవాలి? నా కుటుంబం ఏది? నా కుటుంబాన్ని నా నుండి దూరం చేసిందెవరు? నాకింతలా బాధ కలిగించిందెవరు?
చెట్టు తల్లి, నీకింత బాధ కలుగుతుందని మా నాన్న అనుకోలేదు. మా నాన్న అని చెప్పటం కాదు, కానీ చాలా మంచివారు. ప్రేమ విలువ, ప్రాణం విలువ, బంధం విలువ తెలిసినవాడు మా నాన్న. కాకపోతే అవి మనుషులకే ఉంటాయి, చెట్లకుండవని అభిప్రాయపడుతుంటాడు.
అందుకే చిట్టి తల్లి, నాకెంత కోపం వచ్చినా నేనేనాడు పంట పొలాన్ని నాశనం చేయలేదు. రోజు పడుకుని సేద తీరుతాడు. అయినా నేనేమనట్లేదు. నాకు మీ నాన్న మీద కోపముంటే నేనే ఆయన పడుకున్నప్పుడు ఒక కొమ్మని విరగ్గొట్టి వేసేదాన్ని. కానీ నేనలా చెయ్యలేదు. ఎందుకో తెలుసా?
తెలుసు తల్లి, నువ్వమ్మవి, నీ మనసు అమ్మ మనసు. అమ్మకి లోపల అన్ని దాచుకోవడమే తెలుసు, బయటకి చెప్పటం రాదు, తెలీదు.
ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద మనసా?
చెట్టు తల్లి, నీకు నీ కుటుంబం కావాలి. పాత వాళ్ళని తీసుకొచ్చి ఇవ్వలేను, కానీ కొత్త వాళ్ళని మాత్రం పరిచయం చేస్తాను. మళ్ళీ మీ కుటుంబం మీకు దొరుకుతుంది, నన్ను నమ్మండి అని చెప్పగానే చెట్టు తల్లి సంతోషించింది. చాందిని తన తల్లి లచ్చమ్మని తీసుకుని ఇంటికెళ్ళింది. పెరట్లో ఉన్న కొన్ని మొక్కల్ని తీసుకొచ్చి చెట్టు చుట్టూ పెట్టింది. రోజు ఉదయం వచ్చి నీళ్లు పోసి చెట్టుతో మాట్లాడి బడికి వెళ్లేది. చెట్టు తన చుట్టూ ఉన్న చిన్న చిన్న చెట్లని చూసి సంతోషిస్తూ ఉండేది. సీతయ్య తన తప్పు తెలుసుకుని చెట్టు దగ్గరికి వెళ్లి మన్నించమని వేడుకున్నాడు. ఇక అప్పటి నుండి ఏ చెట్టు కొట్టటం లేదు. వాటికి కాపలాగా ఉంటూ ఎవరితో ఏ చెట్టు కొట్టనివ్వట్లేదు. చేతనైతే నీళ్లు పోస్తున్నాడు, లేదంటే లేదు. అలా 10 ఏళ్లు గడుస్తాయి. చాందిని పెద్దదవుతుంది. ఊళ్ళో ఎన్నో మార్పులు చేర్పులు. చాందిని టౌన్లోని కళాశాలలో చదువుకుంటూ చెట్లని చూసేది. చెట్లు కూడా చాలా పెద్దగా అవుతాయి. చెట్టు తల్లి తన చుట్టూ ఉన్న చెట్లతో మాట్లాడుతూ ఉండేది, నవ్వుతూ ఉండేది, నవ్విస్తూ ఉండేది. ఓ రోజున చెట్టు తల్లి మరో చెట్టుతో,
ఇలా చూడు చెట్టు చెల్లి.
చెప్పక్కా.
మన కోసం చాందిని చాలా కష్టపడింది. ఎండాకాలం వచ్చినప్పుడు చాలా దూరం నుండి నీళ్లు తీసుకొచ్చి పోసింది.
అవునక్కా, ఇప్పుడు మనం ఏం చేద్దాం?
చాందినీకి మనం ఏమైనా చెయ్యాలి చెల్లి. ఏం చేద్దామో నువ్వే చెప్పక్కా. అదే ఆలోచిస్తున్నాను చెల్లి అని మాట్లాడుకుంటూ ఉండగా వాటి మాటలు విన్న సీతయ్య,
అమ్మా చెట్టు తల్లి, నేను చేసిన తప్పుకి 10 ఏళ్లుగా శిక్ష అనుభవిస్తూ ఏ కష్టము చెయ్యకుండా మిమ్మల్ని చూసుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు నా బిడ్డ చాందినికి పెళ్లి వయసు వచ్చింది, పెళ్లి చెయ్యాలి.
తప్పకుండా సీతయ్య. చాందిని, నువ్వు ఈ 10 ఏళ్లలో ఎన్నోసార్లు మమ్మల్ని కాపాడారు. మేము మీ రుణం తీర్చుకునే అవకాశం ఇలా వచ్చింది. చాందిని పెళ్లి చేసి రుణం తీర్చుకుంటాం అని చెప్తుండగా చాందిని చెట్ల దగ్గరికొచ్చింది. చెట్టు తల్లి మిగతా చెట్లు చాందినిని చూసి సంతోషిస్తాయి. వచ్చావా చాందిని? నేను రాకుండా ఎక్కడికి వెళ్తాను తల్లి అని చెప్పగానే చెట్టు తల్లి మాయా పళ్ళిస్తుంది. చాందిని ఆశ్చర్యంగా చూస్తూ, నాకెందుకు తల్లి? నీ పెళ్లికి మా కానుక చాందిని. మేము నీ పెళ్లికి ఎలాగూ రాలేం. కానీ మా చాందిని రుణం తీర్చుకునే అదృష్టం దక్కిందని సంతోషిస్తున్నాం. ఇది ఆశించి నేను మీ కుటుంబాన్ని కలపలేదు. చచ్చా, అలా కాదు. ఇది మా తృప్తి కోసం మేమిస్తున్నాం. ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండు. అప్పుడప్పుడు మా దగ్గరికి వస్తూ ఉండు. తప్పకుండా వస్తాను తల్లి అని చెప్పి చాందిని అక్కడి నుండి వెళ్తూ, మిత్రులారా, ప్రకృతిని భూమిని జాగ్రత్తగా చూసుకోవటం, కాపాడుకోవటం మన ప్రతి ఒక్కరి బాధ్యత. ఎంతో కొంత సమయం కేటాయించి నేను బాధ్యతని నెరవేరుస్తున్నాను. మరి మీరు కామెంట్ రూపంలో చెప్పండి. ఉంటాను, మీ చాందిని.